ఓవర్ స్పీడ్ అది ఏంటంటే ఆ ఫన్నీగా అనిపించవచ్చు, సరదాగా అనిపించవచ్చు, కానీ స్పీడ్ థ్రిల్స్, బట్ చెప్పాలి speed thrills, speed thrills. Okay, ఆ థ్రిల్ అందరికీ కావాలి కాబట్టి స్పీడ్కి వెళ్ళిపోతాం. తర్వాత జరిగే అన్ఫార్చునేట్ సిచ్యువేషన్స్ ఏమన్నా వస్తే ఎవరు బాధపడతారు? పోయినోడు ఎక్కడికి పోతారో తెలియదు, బట్ వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఓకేనా? సో స్పీడ్ అనేది వెళ్ళొద్దు. ఇప్పుడు అన్నీ కూడా కెమెరాస్ అన్నీ కూడా మీ స్పీడ్ని కూడా క్యాల్కులేట్ చేసి మీకు ఆ బండికి ఉన్న చలానా మీ ఇంటికి కూడా పంపించడం జరుగుతూ ఉంది. సో ఓవర్ స్పీడ్ మనకొద్దు. అలాగే సిగ్నల్స్ ఎక్కడున్నా సరే ఆ సిగ్నల్స్ ఖచ్చితంగా మనం పాటించాలి. రెడ్ పడితే ఏం చేయాలి అమ్మా? ఆగాలి. గ్రీన్ పడినప్పుడు వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు జంక్షన్స్లో మన రోడ్డు క్రాస్ చేయాలంటే ఎక్కడ క్రాస్ చేయాలి? జెబ్రా క్రాసింగ్స్ అంటే ఏమా స్ట్రైప్స్ ఉంటాయి వైట్ కలర్లో, బ్లాక్ తార్ రోడ్ మీద వైట్ కలర్లో స్ట్రైప్స్ ఉంటాయి కాబట్టి అక్కడ మాత్రమే సేఫ్గా మనం రోడ్ని క్రాస్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి అక్కడ మాత్రం క్రాస్ చేయాలి. ఓకే, రోడ్డుని మనం ఎక్కడైనా క్రాస్ చేయాలంటే ఎలా క్రాస్ చేయాలి? Left right, good good. Left right చూడాలి, లెఫ్ట్ రైట్ చూసి వెళ్ళాలి. ఓకేనా? ఎందుకు చూడాలి? వెహికల్స్ ఏమైనా వస్తున్నాయో మనం చూసుకోవాలి, అప్పుడు మాత్రమే వెళ్ళాలి. ఒక్కోసారి లిజన్ కూడా వినాలి కూడా. ఒక్కోసారి పెద్ద వెహికల్స్ దూరంగా ఉండొచ్చు, మనం అబ్జర్వ్ చేయవచ్చు, చేయకపోవచ్చు. అలాగే వర్షాకాలంలో ఇప్పుడు ఇది ఏ సీజన్? ఇది మాన్సూన్ సీజన్ కాబట్టి మనం రెగ్యులర్ యూజువల్ డేస్ కన్నా ఈ టైంలో వెహికల్ యొక్క స్పీడ్ కానీ దాని యొక్క స్టాపింగ్ కెపాసిటీ కానీ కొద్దిగా చేంజ్ అవుతూ ఉంటాయి. సో మామూలు యూజువల్ డేస్లో ఈ డిస్టెన్స్లో ఉండగా మనం వెహికల్ అక్కడ ఉండగా మనం వెళ్ళిపోవచ్చు అని అనుకున్నది ఈ టైంలో రైనీ సీజన్లో వెళ్ళలేము, వెళ్ళకూడదు కూడా. ఎందుకనంటే అదే టైంలో అప్పుడు బ్రేక్ అప్లై చేస్తే ఆయన వచ్చి అక్కడ ఆగితే కనుక రైనీ సీజన్లో అదే టైము అదే సిచ్యువేషన్లో బ్రేక్ అప్లై చేస్తే వచ్చి మన మీద ఆగుతాడు ఆయన. సో రైనీ సీజన్లో కొద్దిగా ఆ జడ్జింగ్ టైం అనేది మనం కొద్దిగా ప్రాపర్గా చూసుకుని మనం రోడ్డు మీద వెళ్ళాలి. డిస్ట్రాక్షన్స్కి ఎటు కూడా ఇది అవ్వకూడదు, వేరే వేరే దిక్కులు చూసుకుంటూ రోడ్లు దాటకూడదు, ఫోన్లు మాట్లాడకుండా దాటకూడదు. ఓకేనా? సో రిగార్డింగ్ రోడ్ సేఫ్టీకి వచ్చేటప్పటికి హెల్మెట్ పెట్టాలి, కార్లో వెళ్తే సీట్ బెల్ట్ పెట్టాలి, నో ర్యాష్ డ్రైవింగ్.